ఎన్నో చారిత్రక కట్టడాలు, ఆధ్యాత్మిక కేంద్రాలకు నిలయమైన హైదరాబాద్ మహానగరంలో ఏ మూలకు వెళ్లినా పురాతన ఆనవాళ్లు దర్శనమిస్తూ ఉంటాయి. దేశ విదేశాల్లోని పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటూ మనదైన వారసత్వ సంపదను ప్రపంచానికి చాటి చెబుతూ ఉంటాయి. అలాంటి ఓ పురాతన ఆలయమే హైదరాబాద్ సీతారాంబాగ్లో కొలువై ఉంది. నగరంలో అత్యంత ఎత్తైన ప్రాంతంలో కొలువైన ఈ ఆలయానికి 500 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇన్నాళ్లు మరుగున పడి ఉన్న ఈ దేవాలయం ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ నగరంలో ఆధ్యాత్మికతను వెల్లివిరిసేలా చేస్తోంది. ఆ ఆలయ గొప్పదనాన్ని మనము చూసొద్దాం.
రాజ్యమహారాజ్యమా ఆధిపత్యమే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
దక్కన్ పీఠభూమిగా భావించేటువంటి మన హైదరాబాద్ నగరంలో అత్యంత ఎత్తైన దాదాపు 130 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి దత్తాత్రేయ పహాడ్ మీద ఉన్నాం. ఈ కొండ మీద స్వయంగా వెలిసినటువంటి దత్తాత్రేయ స్వామి ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్నాడు. మరి ఆ ఆలయ ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ కొలువైనటువంటి దత్తాత్రేయుని ఎక్కడెక్కడి నుంచి ప్రజలు ఎందుకు ఆరాధిస్తున్నారు, ఎందుకు కొలుస్తున్నారు అనేది ఒకసారి ఈ ఆలయ విశిష్టతలకు వెళ్ళి తెలుసుకుందాం.
ఇదే దత్తాత్రేయ నవగ్రహ ఆలయం. హైదరాబాద్ మహానగరం మధ్యలో సీతారాంబాగులో అత్యంత ఎత్తైన కొండపై కొలువైన దత్తాత్రేయుడి క్షేత్రం. భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తూ నిత్య పూజలతో ఆధ్యాత్మికత సౌరభాలను వెల్లువిరిసేలా చేస్తున్న ధ్యాన మందిరం. కాంక్రీట్ జంగిల్గా మారిన ప్రపంచంలో స్వచ్ఛమైన గాలితో ప్రకృతి రమణీయతను సంతరించుకొని భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ప్రతి గురువారం, శనివారం దత్తాత్రేయ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంది. నగర నలుమూలల నుంచే కాకుండా వివిధ జిల్లాలు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దత్తాత్రేయ దర్శనం చేసుకుంటారు. గురు పౌర్ణమి, దత్త జయంతి రోజు నిర్వహించే పల్లకి సేవతో ఈ ప్రాంతం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అంతేకాదు, కొండ కింద ఉన్న నవగ్రహ ఆలయంలో ధ్యాన ముద్రలో ఉన్న నవగ్రహాలు ఉండడం ఇక్కడి ప్రత్యేకత. అందుకే ఈ ఆలయానికి దత్తాత్రేయ నవగ్రహ ఆలయంగా గుర్తింపు లభించింది.
పాత కొత్త నగరాల మధ్య ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువయ్యారు దత్తాత్రేయ స్వామి. సో అందుకే కర్ణాటకలోని గాణగాపూర్ తర్వాత అంత పవిత్రంగా ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామిని కొలిచేందుకు నగరం నలుమూల నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులు తరలి వస్తుంటారు. అయితే వారందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని మరింత గొప్పగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తుంది.
తల పురాణం ప్రకారం సీతారాంబాగ్ దత్తాత్రేయ ఆలయానికి 500 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. దత్తాత్రేయుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని చెబుతుంటారు. అందుకే ఈ ప్రదేశాన్ని ఆధ్యాత్మిక గురువులు వాసుదేవానంద సరస్వతి, శ్రీధర్ స్వామి, దత్తగిరి మహారాజ్, సిద్ధేశ్వరానంద మహారాజులు తపోభూమిగా భావించి ధ్యానం చేశారని ప్రసిద్ధి. అప్పటి నుంచి ఎంతో పవిత్రంగా భావించిన ఈ కొండ ప్రాంతంలో దత్తాత్రేయుడికి ఆలయాన్ని నిర్మించి పూజలు చేస్తుంటారు. కొండపైకి వెళ్లాలంటే సుమారు 200కు పైగా మెట్ల మార్గంలో వెళ్లాల్సిందే. మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ మెట్ల పూజ చేస్తూ భక్తులు మొక్కులు చెల్లించుకోవడం ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత. మొక్కు చెల్లించుకుంటే అనుకున్నది నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి గురువారం ఇక్కడికి పెద్ద సంఖ్యలో కుటుంబ సమేతంగా తరలివచ్చి దత్తాత్రేయుణ్ణి దర్శించుకుంటారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకేస్తుతే యజ్ఞేన యజ్ఞమేజంత దేవాః స్థాంతరమాత్మాన్యాసనం అతిశే దేవి నారాయణే నమోస్తుతే. యజ్ఞేన యజ్ఞమేజంత దేవాః స్థాంతరమాత్మాన్యాసనం తేనాకమహిమానస్వతంత తత్ర పూర్వే సాధ్యా సంతి దేవాహం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతాభ్య నమః. తిరసు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
మెట్ల బొట్లు పెడితే కూడా అనుకున్న తొందరగా నెరవేరుతుంది అనమాట. అట్లా అనేసి మా బాబు కనుక్కోగానే తొందరగా నెరవేరింది, కళ్యాణం కూడా అయిపోయింది. మంచిగా అన్ని కష్టాలు నెరవేరుతాయి అట్లా అని.
అట్మాస్ఫియర్ కన్నా హైయెస్ట్ కన్నా ఇక్కడికి వస్తే ఒక పీస్నెస్ అనేది కనిపిస్తుంది మాకు. అందుకని మేము ప్రతి గురువారం రావడానికి ప్రయత్నిస్తున్నాము, వస్తున్నాము. దర్శనం చేసుకోవాలి, వెళ్ళిపోవాలని స్ట్రెస్ లేదు. ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంటది ఇక్కడ, చాలా బాగుంటది. భక్తులు కొంచెం సేద తీసుకోవడానికి వాటర్ అకామిడేషన్, ఇంకేమైనా ఉండడానికి, ఎవరైనా లేట్ అయ్యి నైట్ వచ్చినా నైట్ ఉండడానికి స్టేబుల్ చేసుకుంటే బాగుంటది అని ఆలోచిస్తాం.
ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడికి వస్తుండే, వాళ్ళకి మంచిగా అవిందని నేను కూడా ఇవాళ ఫస్ట్ రావడం స్టార్ట్ చేశాను. ఓన్లీ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఒక్కటే ఉండడం ఫస్ట్ టైం నేను చూడడం. లేకపోతే వేరే దేవుళ్ళు ఉంటారు కదా ఇంత పైకి, ఇంకా అది కూడా మంచిగా అనిపిస్తుంది.
ఎవ్రీ థర్స్డే ఇప్పటిదాకా ఒక్క రోజు కూడా మిస్ కాలేదు. ఇట్లాంటి ప్లేస్ ఉందని చాలా మందికి అవేర్నెస్ లేదు. మీకు ఎంత ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎంత పీస్ఫుల్ ఉంటుంది, అదే మ్యాజిక్. అన్నదానం కూడా చాలా ప్రత్యేకంగా చేస్తున్నారు.
దత్తాత్రేయ పహాడ్ మీద కొలువైనటువంటి స్వామివారిని దర్శించుకోవాలంటే భక్తులు కింద నుంచి దాదాపు 250 పైగా ఉన్నటువంటి మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. సో ఎక్కే క్రమంలో భక్తులు ఒక్కొక్క మెట్టుకు పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతూ ఎంతో ఆనందంగా ఈ కొండపైకి చేరుకుంటారు.
సీతారాంబాగ్ దత్తాత్రేయ ఆలయం ఏళ్లుగా భక్తుల ఆదరణకు నోచుకోలేదు. అసలు చాలా కాలం వరకు ఈ కొండపై గుడి ఉన్న సంగతి కూడా పెద్దగా తెలియదు. దత్త జయంతి రోజు స్థానికులు మాత్రమే వెళ్లి పూజలు చేసుకునేవాళ్లు. ఈ క్రమంలో 5 నెలల కిందట బాధ్యతలు తీసుకున్న నూతన దత్తాత్రేయ నవగ్రహ సొసైటీ సభ్యులు ఆలయానికి పూర్వ వైభవం కోసం కృషి చేస్తున్నారు. శ్రీ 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 1008 వైరాగ్య శిఖామణి అవధూతాగిరి మహారాజ్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఆలయంలో ఇప్పుడు నిత్య పూజలు, హోమాలతో పాటు భక్తుల సౌకర్యార్థం ప్రతి గురువారం, శనివారం అన్నదానం చేస్తున్నారు. అంతేకాకుండా ఎత్తైన ప్రదేశం కావడంతో వృద్ధాప్యంలో ఉన్నవారి రాక కోసం ప్రత్యేకంగా 2 లిఫ్టులు ఏర్పాటు చేసేందుకు పనులు ప్రారంభించారు. ఆలయం దిగువన వేద పాఠశాల నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. Committee chairman Badrinath Singh, secretary Krishnamraju, కోశాధికారి ఠాగూర్ గోపాల్ సింగ్ ఆధ్వర్యంలో 16 మంది కమిటీ సభ్యులు ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నారు. పలువురు దాతలు కూడా ముందుకొచ్చి ఆర్థిక సాయం అందిస్తున్నారు. పర్వదినాల్లో దత్తాత్రేయుడి క్షేత్రంపై జరిగే ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయి. పాత కొత్త నగరాల మధ్య కొలువైన ఈ క్షేత్ర దర్శనం భక్తులకు సరికొత్త అనుభూతిని పంచుతోంది.
మా టెంపుల్ 500 years old temple, చాలా పెద్ద హిస్టరీ దీనికి. చాలా దూరం నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఉండడానికి జాగా చేస్తున్నాం. మేము ఒక 51 ఫీట్ విగ్రహం చేద్దామని అది కూడా ఒక సంకల్పం ఉంది. దత్తాత్రేయ విగ్రహం అది 230 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కాలంటే మన సీనియర్ సిటిజన్కి కొంచెం కుదరదు. వాళ్ళ కోసం మేము లిఫ్ట్ ప్రయోజనం చేస్తున్నాం. సో మేము ప్రభుత్వంని ఒక రిక్వెస్ట్ పెట్టినాం, కొంచెం మాకు హెల్ప్ చేస్తే ఆ రోడ్ని బాగా డెవలప్ చేయవచ్చు, మన డివోటీస్ మంచిగా రావచ్చు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు.
దత్తాత్రేయ గురు టెంపుల్ గాంగ్రాపూర్ కర్ణాటకలో ఉంది. అక్కడ కాకుండా ఇక్కడ కూడా వస్తే అదే ఫలితం వస్తుంది. దీనికి ఎట్లా ప్లాన్ చేస్తామంటే ఏరోడైనమిక్ స్టైల్లో ప్లాన్ చేస్తాం. దీన్ని కన్స్ట్రక్షన్ ఆర్కిటెక్ట్స్ ని పిలిచి మేము అడ్వైస్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత దీన్ని ఎట్లా ముందుకి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు దీనికి వాళ్ళు ఏమన్నారంటే ఒక ఏరోడైనమిక్ టైప్ లో కట్టాలి దీన్ని, ఎందుకంటే గాలి వెళ్ళిపోవాలి, గాలి మళ్ళీ ప్రెషర్ వస్తే మళ్ళీ ఏదైనా అవ్వచ్చు ఇక్కడని వాళ్ళు చెప్పారు. దాన్ని బట్టే మేము అంతా ప్లాన్ చేసినాము.
సో మొత్తానికి మనం దత్తాత్రేయ పహాడ్ చేరుకున్నాం. మరి ఈ కొండ మీద కొలువైనటువంటి దత్తాత్రేయ స్వామి చరిత్ర ఏంటి, ఇక్కడ భక్తులు స్వామివారిని ఏ విధంగా ఆరాధిస్తుంటారు అనేది ఈ ఆలయ పూజారిని అడిగి తెలుసుకుందాం. ఆయన ఏం చెప్తారో విందాం.
దత్తాత్రేయ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 5:30 అభిషేకంతో మొదలై 7:30 మహాహారతి, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంత్రం మహాహారతి ఉంటుందని ప్రధాన అర్చకులు ప్రశాంత్ చెబుతున్నారు. ఎలాంటి హడావిడి లేకుండా భక్తులు ఎంతసేపైనా ఆలయంలో ఉండి పూజలు చేసుకోవచ్చని తెలిపారు. దూర ప్రాంతాల నుంచి కూడా భక్తుల రాకతో దత్తాత్రేయ పహాడ్ సందడిగా మారుతోంది. అయితే ప్రభుత్వం ఈ ఆలయంపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
దత్తాత్రేయ స్వామి స్వయంభువ వెలిసినట్లే దత్తాత్రేయ టెంపుల్ అనమాట. గురువులకు ఇక్కడ ఉన్నాను చెప్పాడనమాట. నేను ఈ కొండపైన వెలిసున్నాను, మీరు వచ్చి నన్ను సేవ చేసుకోండి అని చెప్పాడనమాట. చెప్పినందుకు వాళ్ళు వచ్చి చాలా సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్ అనమాట ఇది. తపోభూమి అంటారు ఇది దత్తాత్రేయ గుట్టను. దత్తాత్రేయ స్వామికి ఇష్టంగా గురువారం రోజే కొలుస్తారు. చాలా మంది భక్తులు వస్తుంటారు. ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్ దత్తాత్రేయ స్వామిది. ఆ మెట్ల పూజ చేస్తే ఏదైనా కోరిక సిద్ధిస్తారని వాళ్ళ నమ్మకం అనమాట.
సీతారాంబాగ్ దత్తాత్రేయ ఆలయానికి వెళ్లేందుకు 3 మార్గాలున్నాయి. మెహదీపట్నం నుంచి మల్లేపల్లి సర్కిల్ మీదుగా సీతారాంబాగ్ పహాడ్కు చేరుకోవచ్చు. అలాగే నాంపల్లి, ఆగాపురం మీదుగా వెళ్లవచ్చు. పురానాపూల్ నుంచి ధూల్పేట్, మంగళహాట్ మీదుగా కూడా దత్తాత్రేయ పహాడ్కు వెళ్లవచ్చు. ఇందుకోసం నగరంలోని పలు ప్రాంతాల నుంచి ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. సికింద్రాబాద్ మెహదీపట్నం నుంచి 5M 65A number RTC బస్సులో మల్లేపల్లి వరకు వెళ్లవచ్చు. అక్కడి నుంచి షేర్ ఆటోలో దత్తాత్రేయ పహాడ్కు చేరుకోవచ్చు. ప్రైవేటు వాహనాల మీద కూడా చేరుకోవచ్చు. అయితే దారులు ఇరుకుగా ఉండటం వల్ల వాహనాలను దూరంలోనే పార్కింగ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కొండపైకి వెళ్లి రావచ్చు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకేస్తుతే యజ్ఞేన యజ్ఞమేజంత దేవాః స్థాంతర్మాత్మాన్యాసనం అతిశే దేవి నారాయణే నమోస్తుతే. యజ్ఞేన యజ్ఞమేజంత దేవాః స్థాంతర్మాత్మాన్యాసనం తేనాకమహిమానస్వజంత తత్ర పూర్వే సాధ్యా సంతి దేవాహం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతాభ్య నమః. తిరసు ఆయురారోగ్య.
చూసారుగా సీతారాంబాగ్లోని దత్తాత్రేయ వైభవం. సో ఆధ్యాత్మిక వాతావరణంలో నగరం నడిబొడ్డున ఎత్తైనటువంటి ప్రదేశంలో కొలువుదీరినటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఇక్కడ ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం విరుస్తుంది. సో భక్తులకు ఇంకా మరిన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే కర్ణాటకలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి తరహాలోనే నగరం మధ్యలో కూడా ఈ ఆలయం కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. పాలకులు దీని మీద ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ అశోక్తో సతీష్, ETV news, Hyderabad.